Welcome to B R S.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఆదోని నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. మొన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆర్థిక సర్వేలో అత్యంత వెనుకబడినటువంటి జిల్లా కర్నూలు జిల్లా, అందులో కూడా అత్యంత వెనుకబడినటువంటి నియోజకవర్గం ఆదోని అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వానికి తెలుసా, విజయవాడలో సాధారణ వర్షపాతం తొమ్మిది వందల తొమ్మిది వందల డెబ్బై నాలుగు మిల్లీమీటర్లు అయితే, విశాఖపట్నంలో వెయ్యి డెబ్బై ఒకటి అయితే, ఆదోనిలో ఎల్లపు గత దశాబ్దాల కాలంగా ఆరు వందల మిల్లీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం ఉందని నమోదైంది అధ్యక్ష. వ్యవసాయానికి నీళ్లు లేక, కనీసం తాగడానికి కూడా నీళ్లు లేక, క్వశ్చన్ అధ్యక్ష, హాస్టల్ గురించి ఎందుకు హాస్టల్ వచ్చినాయి?
ఇది హాస్టల్ గురించి అండి, హాస్టల్స్ గురించి మాట్లాడండి.
సీజనల్ హాస్టల్ అంటే తెలియదు అధ్యక్ష చాలా మందికి. సీజనల్ హాస్టల్ అంటే కొంత చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. తాగడానికి కూడా నీళ్లు లేక, పనికి పోతామంటే ఎటువంటి పరిశ్రమలు లేక లక్షలాది మంది పొట్ట చేత పట్టుకుని వలసపోతుంటారు అధ్యక్ష. మీరు గుంటూరు కానీ, గోదావరి జిల్లాలో వ్యవసాయ కూలీలుగా కానీ, బాంబే, హైదరాబాద్, బాంబేలో, బెంగళూరులో భవన నిర్మాణ కార్మిక రంగంలో ఈ వలస కార్మికులు లక్షలాది మంది ఉంటారు. ప్రభుత్వానికి ఈ లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది, తెలుసా అని అడుగుతున్నాడు. అధికార లెక్కల ప్రకారంగా ఆదోని డివిజన్లో ఐదు లక్షల మంది, ఆదోని నియోజకవర్గం నుంచి ఒక లక్ష మంది ప్రతి సంవత్సరం వలసకు పోతుంటారు అధ్యక్ష. ఇది దేశంలోనే అత్యధికమన్న విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం. పళ్ళులన్నీ ఖాళీగా కనబడతాయి, చాలా దయనీయ పరిస్థితుల్లో ఉంటాయన్న విషయం ప్రభుత్వానికి తెలుసా? వలసలన్నవి ప్రతి సంవత్సరం కూడా పెరుగుతున్నాయన్న విషయం తెలుసా? ఇక అక్షరాస్యతకు వస్తే, ఎందుకంటే ఈ సీజనల్ హాస్టల్లో అక్షరాస్యతకు సంబంధించిన విషయం అధ్యక్ష, నలభై ఏడు పాయింట్ రెండు శాతం అక్షరాస్యత ఉంటే ఐదు కేవలం ఐదో తరగతి వరకు మాత్రమే చదివిన వాళ్ళు ఇరవై రెండు శాతం మంది, పదో తరగతి వరకు చదివిన వాళ్ళు ఇరవై ఒక్క శాతం మంది, ఇంటర్ వరకు చదివిన వాళ్ళు కేవలం నాలుగు పాయింట్ ఏడు శాతం మంది, డిగ్రీ వరకు చదివిన వాళ్ళు నాలుగు పాయింట్ రెండు శాతం మంది, పీజీ చేసిన వాళ్ళు కేవలం ఒక్కటంటే ఒకే పర్సెంట్ మాత్రమే ఉందన్న విషయం ప్రభుత్వానికి తెలుసా? మహిళల్లో, ఆడబిడ్డల్లో డెబ్బై ఐదు శాతం నిరక్షరాస్యతులు ఉన్నారన్న విషయం ప్రభుత్వానికి తెలుసా? బాల కార్మికులు ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఎనిమిది శాతం మంది ఆదోనిలో ఉన్నారు. ఇది దేశంలోనే అత్యధికమన్న విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసా అని అడుగుతా ఉన్నా. ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ పథకం ద్వారా సీజనల్ హాస్టల్ ఏర్పాటు చేశారు. ఉద్దేశం ఏం చెబుతారంటే, వలసలు నివారిస్తాం, పిల్లల చదువు కొనసాగిస్తాం, డ్రాప్ అవుట్స్ ను ఆపుతామని చెప్తా ఉన్నారు. సార్ అధ్యక్ష, ఇప్పుడు హాస్టల్, మీరు సీజనల్ హాస్టల్ అంటున్నారు, ఇది హాస్టల్.